ఇక్కడ ప్రెగ్నెంట్ బఫెలోస్ ఒక ముప్పై ఐదు దాకా ఉంటాయి.
ఓకే,
ఇంకా కాఫ్స్ అయితే ఒక ఇరవై పదిహేను ఇరవై ఐదు ఉంటాయి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ జడ్చర్ల దగ్గరలో ఉన్నామండి. షాద్నగర్ టోల్ గేట్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ వీళ్ళ ఫామ్ వచ్చేసి. ఒకసారి అయితే అడుగుదాం. ఇక్కడైతే సూడి గేదెలు అట్లాగే పడ్డదూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఒకసారి ఎన్ని ఉన్నాయి, వాటి మదర్ milk ఎంత, వాటి రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ రైతులకు చెప్పరా మళ్ళా?
నమస్తే, నా పేరు అర్షద్ ఖాన్. మా లొకేషన్ అయితే ఇది రాజాపూర్, జడ్చర్ల కన్నా ముందు వస్తుంది. hyderabad నుంచి వస్తే షాద్నగర్ నుంచి టోల్గేట్ దాటితే వస్తుంది బాలానగర్ కిందికి.
ఓకే ఓకే ఇప్పుడు మనకి షాద్నగర్ నుంచి ఎంత ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుందా? ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్లు ఉంటుంది.
ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది.
వీళ్ళ ఫామ్ వచ్చేసి మొత్తం కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి టోటల్గా ఎన్ని ప్రెగ్నెంట్ బఫెలోస్, ఎన్ని కాఫ్స్ సేల్కి ఉన్నాయి?
ఇక్కడ ప్రెగ్నెంట్ బఫెలోస్ ఒక ముప్పై ఐదు దాకా ఉంటాయి.
ఓకే
ఇంకా కాఫ్స్ అయితే ఒక ఇరవై పదిహేను ఇరవై ఐదు ఉంటాయి.
ఓకే మొత్తం కూడా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ దాకా మనకి ఇక్కడ సేల్కి ఉన్నాయి, చూసుకోవచ్చు మొత్తం కూడా.
అవును.
వీటి ఈ ప్రెగ్నెంట్ బఫెలోస్ అంటే మనకి అందాదా ఎన్ని ఎన్ని నెలల ప్రెగ్నెంట్తో ఉన్నాయి అందాదా?
దీనిలో వేరే వేరే రకాలది ఉంది. ఒక మూడు నెలలు, ఒక రెండు నెలలు క్రాస్ అయ్యి, ఒక ఎనిమిది నెలలు కూడా ఉన్నాయి దీనిలో.
ఓకే ఓకే ఎనిమిది నెలల వరకు కూడా ఉన్నాయి. ఓకే, మూడు నెలలు నుంచి ఎనిమిది నెలల సూడితో ఉన్న ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ బుల్ ఆరు నెలలది కూడా ఉంది.
కొన్ని ఆరు నెలది
ఓకే, బుల్తోనే క్రాస్ చేయించారా?
బుల్తోని
బుల్తోను. అక్కడ అదేనా bull?
Murrah bull,
Murrah bull. Okay, చూసుకోవచ్చు. బుల్ కూడా చూపిస్తాం ఒకసారి.
ఇంకా పంజాబీ కూడా ఉంటాయి.
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు, ఇది murra బుల్, దీంతోనే క్రాస్ చేయించా అని చెప్తున్నారు. మొత్తం కూడా ఇక్కడైతే కనబడుతున్నాయి. మొత్తం కూడా త్రీ మంత్స్ నుంచి అట్లాగే ఎయిట్ మంత్స్ వరకు ఉన్న ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా ఇక్కడైతే సేల్కు ఉన్నాయండి. అట్లాగే దూడలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం కూడా. వీటి మదర్ milk అందాజ ఎంత ఉంటుంది హర్షద్?
ఒక పది నుండి ప ప పన్నెండు వరకు ఉంటాయి.
పన్నెండు వరకు, పది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల మదర్ milk అయితే ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇది ఒక త్రీ మంత్స్, అదొక ఫోర్ మంత్స్ అట్లా ఉంటాయా?
ఇది ఒక ఎనిమిది వన్ ఏడు, ఇది ఎనిమిది నెలలు,
ఎనిమిది నెలల ఎనిమిది నెలలు. ఓకే, అట్లా ఎనిమిది నెలలు, మూడు నెలలు, ఆరు నెలలతో.
ఇది ఇది ఆరు నెలలు.
ఓకే, ఇక్కడ ఇక్కడ రైతులు వచ్చిన వాళ్ళు ఇవన్నీ సేల్కే ఉన్నాయండి. రైతులు వచ్చిన వాళ్ళు ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చా? డాక్టర్తో ఉంటారా? డాక్టర్ ఉంటారు ఇక్కడ?
డాక్టర్ ఉంటాడు ఇక్కడ.
డాక్టర్ ఉంటాడు. ఓకే, కావాలంటే వాళ్ళు కూడా తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు.
తెచ్చుకొని వాళ్ళు కూడా చెకప్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అండి.
అవును, చెకప్.
మొత్తం కూడా త్రీ మంత్స్ నుంచి అట్లాగే ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్న అన్నీ కూడా బఫెలో సైజ్ సేల్కున్నాయి. దూడలు కూడా ఉన్నాయండి. దూడలు కూడా నేను చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా సూడి గేదెలు, అట్లాగే దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఓవరాల్ ఒక ఫిఫ్టీ ఫైవ్ దాకా ఉంటాయని కూడా మనకైతే చెప్తున్నారు. మదర్ milk వచ్చేసి పది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల వరకు తొలి ఈతల ఫస్ట్ లాక్టేషన్లో ఇవన్నీ కూడా పడ్డ పడ్డ దూడలు ఫస్ట్ లాక్టేషనే కాబట్టి మనకి పది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల పాలే ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ల విషయం కూడా మనం అయితే అడుగుదాం. ఇక్కడ దూడలు ఒకసారి దూడల గురించి చెప్పరా? ఇవి ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అందాదా ఇవి?
ఇది వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ వరకు ఉంటాయి దూడలు.
ఓకే, సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు అండి ఇవన్నీ కూడా కనబడుతున్నాయి కదా. మొత్తం కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ మధ్యలో ఉన్న దూడలు వీటి ఇవి కూడా సేమ్ మన పది లీటర్ల మదర్ milk అందాదా, అంతేనా?
అంతే.
పది లీటర్ నుంచి మనకి పన్నెండు లీటర్ల పాలు ఇచ్చేవని కూడా చెప్పడం జరుగుతుంది.
అవును
దూడలు ఉన్నాయి, అట్లాగే ప్రెగ్నెంట్ అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలండి. ఇవన్నీ కనబడుతున్నాయి కదా. ఇప్పుడైతే మన గ్రాస్ అయితే వేస్తూ వేయడం జరుగుతుంది. ఇవన్నీ దూడలకైతే ఇట్లా చాలా మంది దూడలు అడుగుతున్నారండి నన్ను. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా ఇక్కడికి రావచ్చండి. జడ్చర్ల దగ్గరలో షాద్నగర్ టోల్ గేట్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. రాజాపూర్ విలేజ్ ఇది. మొత్తం కూడా చూసుకోవచ్చు. మొత్తం కూడా సూడి గేదెలు అట్లాగే పట్టు దూడలు కలిపి మొత్తం ఫిఫ్టీ ఫైవ్ దాకా సేల్కున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే దూడలు అయితే ఇక్కడ సేల్కున్నాయి, నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గడ్డి మనకి ఎన్ని పూటలు వేస్తారు అందాజ? ఈ గడ్డి ఇప్పుడు ఇది ఉంది కదా గ్రాస్, ఎన్ని పూటలు వేస్తారు?
అవును, టూ టైం వేస్తాం.
టూ టైమ్స్ వేస్తారా? ఉదయం సాయంత్రం మళ్ళీ. ఓకే, మార్నింగ్ ఈవినింగ్ అయితే ఓన్లీ గ్రాస్ అయినా ఇంకా దానా గిట్ల ఏమైనా వేస్తారా?
దానా కూడా వేస్తాం.
దానా వేస్తారా? ఓకే, దానా విషయానికి వస్తే ఏమేమి వేస్తారు?
జవారి, ఇంకా మకాయి, ఇంకా ఖల్లి, చున్ని, భూసా అలాంటివి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఈ గేదెలకైతే ఏంది, అట్లాగే దూడ దూడలకు కూడా వేస్తారా?
అవును అవును అవును.
కొంచెం కొంచెం వేస్తారా? ఓకే, దూడలకు వేస్తారు. అట్లాగే మనకి ఇక్కడ ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా ఉన్నాయండి, వాటికి కూడా వేస్తామని చెప్తున్నారు. ఇవైతే టోటల్గా మనకైతే ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు మీరు? మన ఫామ్లోనే ఇవన్నీ ఫామ్లో?
ఇవి మన ఫామ్లోనే ఉన్నాయి. ఇవి ఇంకా milk బఫెలోస్ ఉన్నాయి, బయట నుంచి తెచ్చినాము.
ఓకే, మన అచ్చా అచ్చా ఓకే
అది వేరే దగ్గర ఉంది, పక్కనే పక్క షెడ్లో ఉన్నది.
ఓకే ఇవైతే మొత్తం మన చిన్న చిన్నప్పుడు తీసుకొచ్చి వాటిని అయితే డెవలప్ చేశారు.
అవును,
ఓకే, ప్రెగ్నెంట్ బఫెలోస్ కనబడుతున్నాయి, అవైతే చిన్నప్పుడు తీసుకొచ్చి డెవలప్ చేశారని చెప్తున్నారు. ఇవైతే మనకి దూడలు కూడా డైరీల నుంచి అయితే తీసుకొచ్చామని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, అన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంటుంది, టైటిల్లో కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కనబడుతుంది కదా ఫామ్ వచ్చేసి. ఈ ఫామ్ అయితే నియర్ మన షాద్నగర్ టోల్ గేట్కి అయితే దగ్గరలో ఉంటుంది. ఇది డెలివరీ అయింది, ఇది టూ డేస్ అవుతుందని చెప్తున్నారు. దూడ కూడా ఉందని చెప్తున్నారు. అన్నీ కూడా ఫస్ట్ లాక్టేషన్ అండి, తొలిత మొత్తం కూడా సూడి గేదెలు అట్లాగే దూడలు అయితే సేల్కున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చండి. ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది మన దగ్గర?
మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అయితే ఇరవై ఐదు వేల నుంచి ఒక అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు వరకు ఉంటాయి.
డెబ్బై ఐదు వరకు. ఓకే, ఇవన్నీ కూడా మనకి మూడు నెలల సూడి అయిపోయింది, ఆరు నెలల సూడి అయిపోయింది, ఎనిమిది నెలల సూడి అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ దూడ అయిపోయింది. మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి సెవెంటీ థౌసండ్ వరకు ఉన్నాయి. ఓకే ఓకే ఒక్కొక్క దాని ఇది ఒక ఏజ్ని బట్టి దాని సైజుని బట్టి మనకి రేట్ అనేది మారుతుంటుందని కూడా చెప్పారు.
దాన్ని బట్టి వేరే వేరే. అవును.
మొత్తం కూడా చూసుకోవచ్చు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి అయితే సెవెంటీ థౌసండ్ వరకు ఉన్నాయండి. ఇప్పుడు దూడల రేటు విషయానికి వేసింది. అట్లాగే అక్కడైతే కట్టినవి ఉన్నాయి కదా బఫెలోస్, ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా ఆ రేట్ల విషయానికి వస్తే ఎనిమిది నెలల సూడితో ఉన్నాయి, ఆరు నెలల సూడితో ఉన్నాయి. అన్నీ కూడా మనకైతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి సెవెంటీ థౌసండ్ వరకు అయితే ఉన్నదని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
Contact number double seven double nine one double three double five one.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఇంకోటి, ఇంకోటి.
ఇంకా ఒకటి Double nine five one nine double three six seven three.
Okay okay ఈ నెంబర్కి కాల్ చేస్తే మన రైతులకి లొకేషన్ ఏమన్నా లొకేషన్ వేస్తారు, మనకి రేట్లు ఇట్లా అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది.
అవును అవును.
చూసుకోవచ్చు. ఈ రెండు నెంబర్లకైతే రైతులు ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ కనబడుతున్నాయిగా, ఇవన్నీ కూడా మనకి తొలిత బఫెలోస్ అండి. ఇవన్నీ కూడా ఆ మూడు నెలలతో నుండి నాలుగు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలలతో సూడి గేదెలు, అట్లాగే మనకి దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి. అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి సెవెంటీ థౌసండ్ వరకు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒక్కసారి మళ్ళీ రైతులకు అడ్రస్ చెప్పరా అర్షద్?
ఇది రాజాపూర్ జడ్చర్ల కన్నా ముందు వస్తుంది. hyderabad నుంచి వస్తే టోల్ గేట్ దాటిన తర్వాత, షాద్నగర్ టోల్ గేట్ దాటిన తర్వాత బాలానగర్ తర్వాత వస్తుంది కిందికి.
ఓకే ఓకే రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చేది కొనుగోలు చేయొచ్చు.
అవును.
Okay Harshad, thank you.
Okay.
Okay, చూసుకోవచ్చు, అడ్రస్ అయితే చెప్పడం జరిగింది కదా. మొత్తం కూడా తొలిత ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్ అండి. ఇవన్నీ కూడా మనకి నాలుగు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలల సూడితో ఉన్న గేదెలు. అట్లాగే దూడల విషయానికి వస్తే మాత్రం సంవత్సరంన్నర నుంచి రెండు రెండున్నర సంవత్సరాల వరకు ఉన్న ఏజ్ ఉన్న దూడలు కూడా ఇక్కడైతే సేల్కున్నాయండి. మొత్తం కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడైతే దూడలు ఉన్నాయి. అన్నీ కూడా నీలిరావు బ్రీడ్ ఉంది. అట్లాగే అన్ని అన్నీ కూడా మనకి ఏజ్ని బట్టి రేట్ ఉందండి. ఎక్కడైనా కూడా మనకి ఏజ్ని బట్టి దాని పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉంటుంది. చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే వచ్చైతే ఇక్కడ కొనుగోలు చేయొచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే మొత్తం టోటల్ కూడా దూడలు అట్లాగే కుడి గేదెలు కూడా మనకైతే సేల్కున్నాయి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.